అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నో పథకాలను విడుదల చేస్తూ రైతులకు పెట్టుబడి సాయాన్ని అందిస్తున్నటువంటి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా రైతులకు మరొక శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీని ప్రకటించాలని ఇక వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు వచ్చే ఎన్నికల హామీలో భాగంగా రైతు రుణమాఫీ కింద ప్రతి రైతుకు కూడా 2 లక్షల రూపాయల వరకు కూడా చేస్తామని ప్రకటన అయితే చేయబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరినీ కూడా మనకు ఇబ్బంది లేకుండా వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మరొకసారి అధికారమే లక్ష్యంగా మనకు రైతులకు రుణమాఫీ చేసే విధంగా కూడా చర్యలు అయితే చేస్తున్నామని కూడా cm jagan గారు అయితే తెలియజేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ రుణమాఫీ వర్తిస్తుందని, రైతులందరూ కూడా ముందుగానే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుని రెడీగా ఉండాలని మనకు రైతులకైతే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే సూచించారు. కాబట్టి రైతులకు ఇబ్బంది లేకుండా మనకు రైతు రుణమాఫీ అయితే వర్తిస్తుంది. ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా రైతు రుణమాఫీని అమలు చేస్తామని, తొలి సంతకం రైతు రుణమాఫీ పైనే ఉంటుందని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.